Saluru marketing కమిటీకి నూతన చైర్మన్ గా ముఖి సూర్యనారాయణ గారు, వైస్ చైర్మన్‌గా మింది సింహాచలం నియామకం. మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి అభినందనలు. సాలూరు నియోజకవర్గ అభివృద్ధి దిశగా మరొక కీలకమైన ముందడుగు పడిందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సాలూరు మార్కెటింగ్ కమిటీకి చైర్మన్ గా ముఖి సూర్యనారాయణ గారు, వైస్ చైర్మన్‌గా మింది సింహాచలం నియమితులవ్వడం జరిగింది. వీరితో పాటు 15 మందితో కూడిన సభ్యులు కూడా నియమితులయ్యారు. సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి, వ్యవసాయ ఉత్సవాల ఇక ఉత్పత్తుల సరైన మార్కెటింగ్ ఇది గొప్ప అవకాశం. ముఖ్యంగా పార్టీ కోసం నిరంతరం కృషి చేసిన కార్యకర్తకు ముఖ్య సూర్యనారాయణ గారికి ముఖ్యమంత్రిలో మరియు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ గుర్తింపు చాలా గౌరవించబడింది. ఇది పార్టీలో కష్టపడే కార్యకర్తలకు ఇచ్చే ప్రోత్సాహకమైన సందేశం అని పేర్కొన్నారు. మార్కెటింగ్ రంగంలో పారదర్శకత, సమర్థత పెంపొందించడంలో ఇది నూతన కమిటీ కీలకంగా పనిచేస్తోందని, ప్రజలకు మేలు చేయడానికి వీరి అనుభవం తోడ్పడుతుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
ఉంటుంది కాబట్టి 15 మంది సభ్యులతో కూడినటువంటి ఈ కమిటీని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని విడుదల చేయడం జరిగింది. కాబట్టి అధ్యక్షులు ముఖేష్ సూర్యనారాయణ గారు పాచిపెంట మండలం, ఉపాధ్యక్షులు మింది సింహాచలం గారు మక్కువ మండలం, అఖ్యాన రాధ గారు సాలూరు టౌన్ మెంబర్, అల్లు అప్పయ్యమ్మ గారు సాలూరు టౌన్ మెంబర్, బేటుకూరి రామన్నదొర గారు సాలూరు మండలం మెంబర్, దోనేరు ఆనంద్ గారు పాచిపెంట మండలం మెంబర్, డొంక అన్నపూర్ణ గారు సాలూరు మండలం మెంబర్, గొంగాడ సరస్వతి గారు మక్కువ మండలం మెంబర్, జగ్గా వెంకట్రాజు గారు మెంటాడ మండలం మెంబర్, కురుహు శివకృష్ణ గారు సాలూరు టౌన్ జనసేన పార్టీ అధ్యక్షులు మెంబర్, పూసల నరసింహరావు గారు పాచిపెంట మండలం మెంబర్, పుష్ప సంకిలి మెంటాడ మండలం మెంబర్, రౌతు రామారావు గారు మక్కువ మండలం మెంబర్, సోము కళావతి సాలూరు మండలం మెంబర్, సొండి దేవి గారు సాలూరు టౌన్ మెంబర్. ఈ 15 మందితో మొత్తం పూర్తి స్థాయిలో మార్కెటింగ్ కమిటీని వేయడం జరిగింది. ఈ 15 మంది సభ్యులకు మొత్తం సాలూరు నియోజకవర్గం తరపున మేమందరం కూడా వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పార్టీ కోసం కష్టపడిన లీడర్లతో ఈ 15 మంది సభ్యులతో ఈ కమిటీ వేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.